హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన ఛానల్లో బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్ అయినటువంటి సాయి కర్ణం గారు మనతో స్టూడియోలో కొన్ని విషయాలు పంచుకోవడానికి ఉన్నారు. సో నమస్తే అమ్మ, welcome to 100 TV.
నమస్తే.
అమ్మ, ప్రజెంట్ సమాజం ఆ మాట చెప్పడానికి కూడా జరుగుతున్న సిచ్యువేషన్స్ పరంగా చూస్తుంటే చాలా దారుణం దారుణం అన్నమా.
హ్మ్. హ్మ్. అన్ని నేరాలే. హ్మ్. హ్మ్.
లాస్ట్కి ఊరు వెళ్ళడానికి కూడా బస్ ఎక్కాలంటే భయపడే సిచ్యువేషన్స్ ఇప్పుడు రీసెంట్గా ఒక వివాదంగా మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వివాదం కాదు, ఘటన.
హ్మ్.
హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తూ ఉన్న ఒక మహిళ పైన ఒక మార్నింగ్ ట్రావెల్స్ బస్సులో
హ్మ్. హ్మ్. హ్మ్.
చౌటుప్పల్ దాటే ప్రాంతంలో ఒక వ్యక్తి మానభంగం చేశాడు.
హ్మ్. ఆయ్!
అంటే ఎట్లా ఇట్లాంటి బస్సులో కానీ ఎక్కడైనా కానీ ఇలాంటి ఘటనలు కేవలం మహిళలే టార్గెట్గా
ఛీ! హ్మ్. హ్మ్.
రోజుకి కొన్ని లెక్కలేనన్ని వస్తున్న ఈ టైంలో మనం అసలు ఎలా చూడాలి, ఎంత సెక్యూరిటీగా మనం నమ్మి బస్సు ఎక్కాలి, అసలు ఎక్కగలమా, ఎక్కడో మంచిదా లేకపోతే ఏంటి, ఎలా వెళ్ళాలి అని మీ మాటల్లో తెలుసుకోవాలి.
హ్మ్. బస్సులు, రైళ్ళు వీటన్నిటిలో కూడా కార్లు, క్యాబులు వీటన్నిటిలో కూడా స్త్రీలు మానభంగానికి గురైన సంఘటనలు అనేకం గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్నట్టు వార్తల్లో మనం వింటున్నాము. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ దౌర్భాగ్యపు పరిస్థితులు ఎదురవుతున్నాయి. దీనికి కారణము ఏమిటి అంటే మానవుల్లో పైశాచికత్వము నానాటికి పెరిగిపోవడము. అలాగే స్త్రీ అంటే అబల. ఆవిడ ఎంత అరిచినా, మొత్తుకున్నా కూడా నో యూస్. మనము ఇష్టానుసారంగా లైంగికంగా వేధించొచ్చు అనేటువంటి దృక్పథంతో కొందరు పైశాచిక చర్యలకు పాల్పడుతున్నారు. ఈ విధమైన రేపులు చేసేటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు నానాటికి పెరిగిపోవడానికి అవకాశము వాళ్ళకి ఈ రూపేణా కూడా వినియోగించుకుంటున్నారు. అంటే ఇంకా స్త్రీలు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదా? ఇంతటి అభద్రతా భావాన్ని స్త్రీలలో కలిగించేటువంటి దుశ్చర్యలు ఎక్కువ అవుతున్నాయి అంటే ఇంకా ప్రతి బస్సులో కూడా ఒక పోలీసు గార్డుని పెట్టాలి గవర్నమెంట్.
కానీ అది పాసిబుల్ అవ్వదు కదమ్మా.
పెట్టాలి. పాసిబుల్ అవ్వట్లేదు. ట్రైన్‌లో ఉంటున్నారు కదండీ! రైల్లో ప్రతి కోచ్‌లోనూ ఉంటారు. రెండు రెండు కోచ్‌లకి ఇద్దరు, ముగ్గురు కానిస్టేబుల్లు ఉంటారు. రైల్వే గార్డులు, పోలీసులు, రైల్వే పోలీస్. అలాగే బస్సుల్లోనూ, విమానాల్లోనూ కూడా స్త్రీలకి భద్రత ఏర్పాటు చేయక తప్పదు. ఇంకా లేదు ఈ సీసీ కెమెరాలు పెట్టి నో యూస్. ఉంటున్నాయి బస్సుల్లో కూడా.
కానీ అది కూడా ఒక సేఫ్టీ మెజరేగా.
ఆ సేఫ్టీ మెజరే, కానీ ఏముంది, రికార్డ్ చేస్తాయి అవి. ఆడు పారిపోతాడు అని పట్టుకుంటారు. ఈ అమ్మాయికి జరిగిన మానభంగం రిపేర్ అవుతుందా? తిరిగి ఆమెని సత్శీలవతిగా మార్చగలరా? నేరస్తుల్ని శిక్షిస్తారు, అది దొరికితే, దొరకబుచ్చుకుంటే.
కానీ ప్రయాణంలో కూడా సేఫ్టీ అయితే లేకుండా పోయిందని అనుకోవాలిగా.
లేదు, లేదు, లేదు అని నిరూపణ అవుతుంది కదా.
ఎందుకంటే రీసెంట్ గా జరిగిన 18వ తారీఖు జరిగింది కేసు కూడా ఫైల్ అయింది.
ఇప్పుడు అంటే ప్రయాణం చేయడానికి కూడా భయపడి చావాలా? ఆడవాళ్ళు ఇండివిజువల్గా ట్రావెల్ చేయకూడదా? ఇది మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, రక్షణ శాఖ వారు ప్రతి బస్సులో కూడా సీసీ కెమెరాతో పాటు కంపల్సరిగా ఒక పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చెయ్యాలి. రెండోది, బస్సుల్లో, రైళ్లల్లో, విమానాల్లో ప్రయాణం చేసేటువంటి, ట్రావెల్ చేసేటువంటి ప్రయాణికులు వాళ్ళందరికీ కూడా నోట్లో ఆ ట్యూబ్ పెట్టి డ్రంకరా కాదా, డ్రంక్ అండ్ డ్రైవ్లో టెస్ట్ చేస్తారే, ఆ టెస్ట్ చేసి ఎక్కించాలి.
ఆల్రెడీ ఉన్నాయి కదమ్మా అవి.
అవి విడిగా ఉన్నాయి, బస్సులో ఎక్కే వాళ్ళకి చేయట్లేదు. తాగేసి ఎక్కి కూర్చుంటారు బస్సుల్లో, డ్రగ్స్ తీసుకొని బస్సు ఎక్కుతాడు, ఆ తర్వాత బస్సులో రేపు చేస్తాడు లేదా మర్డర్ చేస్తాడు. ఏం పీకగలరు, ఏం చేయగలరు?
అయితే ఒక్కళ్ళే ఉండరు కదమ్మా, చాలా మంది ఉంటారు కదా.
ఎంతమంది ఉన్నా సరే వాడు పిస్టల్ ఉచ్చుకొని బెదిరిస్తాడు, లేదా ఓ బాంబు పట్టుకొని అంటాడు, నేను ఇక్కడ రేపు చేసుకుంటున్నా, ఎవడైనా అడ్డం వస్తే ఈ బాంబు వేస్తాను, నేను చచ్చినా సరే మీరందరూ కూడా చస్తారు అని బెదిరిస్తాడు. డ్రైవర్ని బెదిరిస్తాడు, ఏయ్ నువ్వు ఆపావంటే చంపుతా అని. ఏం పీకగలరు, ఏం చెయ్యగలరు? నోరు మూసుకొని ప్రాణభయంతో నోరు మూసుకొని ఉంటారు. ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయండి సమాజంలో. ఎంతమంది మానవత్వంతో ముందుకొచ్చి ధైర్యంగా అడ్డుకోగలుగుతున్నారు, ఆపగలుగుతున్నారు? మనకెందుకు వచ్చిందిలే అని పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే ఏం జరిగింది ఏం జరిగింది అని అడిగి వెళ్ళిపోతున్నారు. దగ్గరకు వచ్చి యాక్సిడెంట్కి గురైన వాడిని కాపాడాలి అనే హ్యూమానిటీ ఎంతమందిలో ఉంది? సేమ్ థింగ్ ఈ బస్సులో కూడా అదే జరిగింది. ఆ బస్సు అన్నాక ఒక్కళ్ళే ప్రయాణం చేయరు కదా, ఓ 10 మంది అయినా ఉంటారు కదా. బస్సుకి సరిపోయే 50 మందో 60 మందో లేకపోయినా ఒక 10 మంది అయినా ప్రయాణికులు ఉంటారు కదా, ఎర్లీ మార్నింగ్ ట్రావెల్ చేసేవాళ్ళు.
100%. అవి కూడా ప్రధాన నగరాల మధ్య, హైదరాబాద్ టు విజయవాడ
మరి ఈ ఇటువంటి అడుగడుక్కి చెక్ పోస్టులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి.
బ్రేక్స్ కూడా మధ్యలో ఆపుతూ ఉంటారు.
ఎన్ని ఉన్నా కూడా నేరాలు ఆగట్లేదు అంటే ఏమిటి?
ప్రీ ప్లాన్డ్ అంటారా మీరు?
ప్రీ ప్లాన్డ్ కాదు, అవకాశం ఉంది అక్కడ. నేరం చేయడానికి అవకాశం ఉంది. అలాంటి అవకాశాలు ఏముంటాయో అన్ని కోణాల్లో ఆలోచించి రక్షణ శాఖ వారు ఏం చెయ్యాలి?
దొంగలు కూడా ఉంటారు. రేపిస్టులు, టెర్రరిస్టులే కాదు, దొంగలు కూడా ఎక్కుతారు బస్సులో. మగవాళ్ళ దగ్గర ఏముంటే అవన్నీ దోచుకుంటారు, ఆడవాళ్ళ దగ్గర ఏముంటే అవన్నీ దోచుకుంటారు.
అవి సహజంగా జరిగినా అది అంత పెద్ద విషయం కాదన్నట్టుగా తీసుకుంటారు. కానీ ఇవి మరీ ప్రాణాల మీదకి వచ్చే విషయాలు కదా.
కానీ అది కూడా నేరమే కదమ్మా, అది కూడా నేరమే కదా. అందుకే నేనేం చెప్తానంటే, ఇక మీదట బస్సుల్లో, రైళ్లల్లో అలాగే ఒక పోలీస్ గార్డుని నియమించాలి. రెండోది, బస్సులు, రైళ్లు, విమానాలు ఎక్కే వాళ్ళకి ఈ టెస్ట్ చేయాలి. వీళ్ళు తాగి ఉన్నారా, డ్రగ్స్ తీసుకొని ఉన్నారా అని.
డ్రింకింగ్ టెస్ట్.
వాళ్ళ లగేజీల్లో డ్రగ్స్ ఉన్నాయా అనే టెస్టులు చేస్తున్నారు. వ్యక్తుల్లో కూడా డ్రగ్స్ తీసుకొని ఉన్నాడా, డ్రింక్ చేసి ఉన్నాడా, లేదా కూల్ డ్రింక్లో మందు కలిపేసి బస్సులు ఎక్కుతున్నారా, ఇటువంటి చేయాలి. అంతెందుకండి, నా పక్కన ఒక తాగిన ఒక ఆడావిడ నా పక్కన కూర్చుంది.
లేడీ.
అవును, నేను లేడీగా నేను ఒక సీట్లో కూర్చుంటే నా పక్కనే ఇంకో లేడీకే సీట్ ఇస్తారు కదా, వచ్చి కూర్చుంది.
100%.
గుప్పు గుప్పును వాసన వస్తుంది. ఆవిడ మీరు ఏ ఊరు ఎడుతున్నారు అంది. హడిలిపోయాను నేను, ఏంటి ఈవిడ దగ్గర ఈ దుర్వాసన వస్తుంది అని భయమేసింది నాకు.
కొంచెం ఒక భయాందోళన వస్తుంది.
కానీ నేను ఏమీ చేయలేదు, ఏమీ మాట్లాడలేదు, ఏం చేయగలను, నోరు మూసుకు కూర్చున్నా. ఆవిడ కాసేపు నన్ను మాట్లాడించాలని ప్రయత్నించి కుదరక హైదరాబాదు వచ్చేదాకా, విజయవాడ నుంచి హైదరాబాదు వచ్చేదాకా ఆల్మోస్ట్ ఆ 5.5 అవర్స్ ఫోన్లు మాట్లాడుతూ ఉంది ఆ తాగిన మైకంలో. ఇలాగా తాగే ఆడవాళ్ళు ఉంటారు, తాగే మగవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళను బస్సుల్లో ఎక్కనివ్వకండి. ఎందుకంటే మాలాంటి సామాన్య ప్రయాణికులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది,
అంతే కదమ్మా.
చాలా ప్రమాదకరం కూడా. అంచేత బస్సుల్లోనూ కూడా రైళ్లలో లాగే ఈ డ్రంకర్సు, డ్రగ్ ఎడిక్ట్స్, రకరకాల వికార చేష్టలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని బస్సులో ఎక్కేటప్పుడే టెస్ట్ చేసి ఎక్కించాలి. తర్వాత ఎక్కడ పడితే అక్కడ బస్సులు ఆపేసి సీట్లు ఫిలప్ కాకపోతే దారి పొడుగుతా సిటీ అవుట్స్కట్స్ దాకా ఎక్కడ పడితే అక్కడ బస్సు ఆపి ఎవరు ఎక్కితే వాళ్ళు ఎక్కించుకుంటారు ప్రైవేట్ బస్సుల్లో.
అవును,
ఎందుకని వాళ్ళకి ఇన్కమ్ కావాలి. మీ ఇన్కమ్ కోసం మీరు చేసేటువంటి చేష్టలకి ఎవరు బలవుతున్నారు? ప్రయాణికులు. దీన్ని కూడా గవర్నమెంట్ అనుమతించకూడదు. ఒక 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 స్టేజ్ వరకే మీరు ప్రయాణికులను ఎక్కించుకోవాలి.
అనాథరైజ్డ్ ప్లేసెస్ లో ఆపకూడదు. పాయింట్ టు పాయింట్ ఎవరైతే ఉన్నారో అక్కడే ఆపాలి.
ఎస్, ఆ తర్వాత మీరు బస్సు ఆపకూడదు.
అయితే కొన్ని ఇక్కడ ఇంకొక పాయింట్ అమ్మా, మీరు చెప్పే పాయింట్ లోనే, ఎందుకంటే మళ్ళీ స్కిప్ అవుతుందేమో అని అడుగుతున్నాను, సారీ ఫర్ the బ్రేక్.
ఓన్లీ అడగండి అడగండి అడగండి.
అయితే వెళ్ళే దారిలో వీళ్ళకి ఎక్కడైతే ఫుడ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారో అక్కడ ఆపుతారు. అది రోడ్డు అవ్వచ్చు, చిన్న దాబా అవ్వచ్చు, అది ఎక్కడో ఊరు చివర బైపాస్ దగ్గరలో ఉంటుంది. సో అది కూడా ప్రమాదాలకు దారితీసే కారణం.
అవునండి, అక్కడ కూడా చాలా అపరిశుభ్రమైనటువంటి టాయిలెట్స్, అసలు టాయిలెట్ లేడీస్‌కి కంఫర్టబుల్‌గా లేని ప్లేసులు, అలాంటి ప్లేసుల్లో కూడా బస్సులు ఆపుతూ ఉంటారండి.
కొన్ని జరిగినాయి ఘటనలు కూడా. రోడ్డు పక్కనే, రోడ్డు పక్కనే.
అది చాలా దుర్మార్గము. ఆడవాళ్ళకి సౌకర్యంగా ఉండే టాయిలెట్స్ ఉన్న ప్లేస్‌లో, నీట్‌గా ఉండే చోట బస్సుని ఆపాలి గానీ, వీళ్ళ స్వార్థం కోసము వీళ్ళకి ఫ్రీగా ఫుడ్ దొరుకుతుందని ఎక్కడ పడితే అక్కడ ఆపడం కూడా ప్రభుత్వం అనుమతించకూడదు ప్రైవేటు ట్రావెల్స్ వాళ్ళకి.
అయితే ఇక్కడ వీళ్ళు ఆపేటప్పుడు పర్మిషన్ కంపెనీ వాడు ఇవ్వాలి కానీ పోలీసుల పర్మిషన్ అయితే అవసరం లేదు కదా.
హ్మ్. లేదు, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలండి.
ఎక్కడ ఆపుతారనేది చెప్తారా ముందే పోలీసులకి, ఎక్కడెక్కడ ఆపుతారని?
చెప్పాలండి. చెబుతారా కాదు, చెప్పాలి. చెప్పాలి. వాళ్ళ అనుమతి తీసుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ పర్మిషన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు అంటే ప్రయాణికులకి కంప్లెయింట్ ఇచ్చే రైట్ ఉంటుంది. ఈ పలానా ట్రావెల్స్ వాళ్ళు బస్సుని ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. ఎవరిని పడితే వాళ్ళని ఎక్కించుకుంటున్నారు. తాగుబోతుల్ని,
అది కూడా అవునమ్మా,
డ్రింకింగ్ చేసే వాళ్ళని, మందు షాపుల దగ్గర, అలాగే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళని ఎక్కిస్తున్నారు అని కంప్లెయింట్ ఇచ్చే హక్కు ఉంటుంది ప్రయాణికులకి.
మార్నింగ్ ట్రావెల్స్.
ఇవ్వచ్చు.
అయితే మార్నింగ్ ట్రావెల్స్ అంటే పెద్ద ట్రావెల్స్ అయినప్పటికీ కూడా సేఫ్టీ లేదంటే ఇంకా చిన్న చితక బస్సులు ఎక్కాలన్నా కూడా భయపడతారు.
వీళ్ళు ఏమంటారు?
అది కూడా నా ప్రధాన క్వశ్చన్,
ఇప్పుడు కొంతమంది ఏమంటారో తెలుసా? మీకు అంత భయమైతే గవర్నమెంటు బస్సుల్లోనే ట్రావెల్ చేయండి. గవర్నమెంట్ ట్రైన్‌లోనే ట్రావెల్ చేయండి. ఇది కాదు సమాధానం.
విచక్షణ కోల్పోయిన మనుషులు కదా.
ఇది కాదు సమాధానము. ఆ ప్రైవేటు వ్యాపారం చేసుకొని, ప్రైవేట్‌గా ట్రావెల్స్ నడిపేటువంటి వాళ్ళు కూడా కొన్ని పద్ధతులు పాటించాలండి. ప్రయాణికులకి అసౌకర్యం కలిగించేటువంటి ఈ పనులు పెట్టుకోకూడదు వాళ్ళు.
అయితే నా ప్రధానమైనటువంటి క్వశ్చన్ ఏంటంటే, హైదరాబాద్ లాంటి మెట్రో నగరాల్లో, విజయవాడ కూడా ఏం తీసిపోదండి, అంతే పెద్ద నగరం అది కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కువగా ఎవరు ట్రావెల్స్ చేస్తారంటే వీకెండ్స్ వచ్చినప్పుడు జాబ్ చేసే యంగ్స్టర్స్ కానీ, ఫ్యామిలీస్ అంటే కంపల్సరీ ఇంకా అది ఫ్యామిలీ అకేషన్ అయితే అందరూ వెళ్తారు వస్తారు, అంత ఘటనలు జరగవు.
హ్మ్. హ్మ్.
అంటే టార్గెట్ అయ్యేది కేవలం యంగ్స్టర్సే కదా, ఎవరైతే ఉద్యోగాల పేరు చెప్పి రకరకాల ప్లేసెస్లోకి వస్తారు, లైక్ హైదరాబాద్ లాంటి ప్లేసెస్, ఎక్కువ ఉద్యోగస్తులే కదా.
ఇది ఈ ఎవరు ప్రయాణిస్తున్నారు అనేది ఇక్కడ అది కాదు సమస్య. Anybody can travel. Government బస్సులో ప్రయాణానికి సౌకర్యంగా లేకపోతే ప్రైవేట్ బస్సులో ఆ టైంకి వాళ్ళకి ఏ బస్సు దొరికితే ఆ బస్సులో, సమయాభావము, సమయం, టైమ్ is more important. ఏ బస్సులో వాళ్ళకి టికెట్ దొరికితే ఆ బస్సులో ట్రావెల్ చేయొచ్చు. అది తప్పు కాదు. కొన్ని బస్సులు ఒక్క సింగిల్ స్టాపింగే ఉంటుంది. ఆ 4 గంటల్లో, 5 గంటల్లోనో విజయవాడ నుంచి హైదరాబాదు వచ్చేస్తారు.
నాన్ స్టాప్, నాన్ స్టాప్ కొన్ని.
ఒక సింగిల్ స్టాపింగ్ ఉంటుంది.
ఎలక్ట్రిక్ బస్సులు పెట్టారు ఈ మధ్య.
ఉమ్,
అందువల్ల అది సౌకర్యంగా ఉండి ట్రావెల్ చేసే వాళ్ళు కూడా అనేక మంది ఉంటారు. బట్ వాళ్ళకి సౌకర్యమైనటువంటి ఏర్పాట్లు చెయ్యాలే కానీ ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర అధిక రుసుము టికెట్ రూపంలో మీరు వసూలు చేస్తున్నారు కదా, మరి మీకు అంత డబ్బుని వాళ్ళు చెల్లించేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులకి గురయ్యే పరిస్థితులు ఉంటాయి అంటే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్.
లేకపోతే మీ ట్రావెల్స్ని సీజ్ చేసేస్తారు ప్రభుత్వం వాళ్ళు.